Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
కన్నబిడ్డల్ని బాధ్యతగా కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత తల్లి తండ్రిది. అలాంటిది ఆడపిల్లలు ఉంటే కనుక ఇంకాస్త బాధ్యతగా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది విశాఖలోని ఓ రాక్షసుడు ఇద్దరు కూతుర్ల పాలిట కాలయముడయ్యాడు అని చెప్పాలి. ఎందుకంటే ఈ మాట అంటున్నాను, తర్వాత డీటెయిల్స్లోనికి వెళ్తే మీకే అర్థమవుతోంది. ఇంతకు మించిన పదాలు మీరు కూడా వాడతారేమో. ఈ వ్యక్తికి ఇప్పుడు ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది న్యాయస్థానం. అవును, ఈ శిక్ష కూడా చాలా తక్కువేమో. ఎందుకంటే పన్నెండేళ్ల కూతురు పైన, ఎనిమిదేళ్ల కూతురు పైన ఈ తండ్రి తండ్రి అని మాట అనిపించుకోవడానికి, పిలిపించుకోవడానికి ఏ మాత్రం అర్హుడు కానటువంటి ఏకైక వ్యక్తి అని ఉంటే గనక ఇతడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఒడిశాకి చెందిన చిత్తరంజన్ పాత్ర ఆ, బతుకు తెరువు కోసం, ఉపాధి కోసం అని చెప్పేసి విశాఖపట్నం వచ్చేసారు. వీళ్ళు విశాఖలోని ఆరిలోవలో ఉంటున్నారు. సో భార్యతో పాటు ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు, అలాగే బాబు కూడా ఉన్నాడు. అయితే ఈమె కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తుంటుంది కాబట్టి ఎక్కువగా నైట్ డ్యూటీస్కి వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో తల్లి లేనటువంటి సమయంలో పిల్లలు ముగ్గురిని, అటు బాబు ఇటు ఇద్దరు ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా చూసుకోవాల్సినటువంటి ఈ వ్యక్తి తండ్రి అనే స్థానాన్ని కూడా మరిచి కాలయముడుగా రాక్షసత్వంతో ప్రవర్తించినటువంటి పరిస్థితి. అయితే ఈ పాప స్కూల్లో ఉన్నట్టుండి చాలా డల్గా ఉంటుంది. అయితే టీచర్ ఏమైంది తల్లి అంటూ ఆ పెద్దమ్మాయిని అక్కడ క్లాస్లో అడగటం మొదలుపెట్టారు. ఎందుకు ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు, ఏమైంది, చాలా యాక్టివ్గా ఉండేదానివి అంటే ఒక్కసారిగా ఆ టీచర్ని కౌగిలించుకుని ఆమె బోరున విలిపించినటువంటి పరిస్థితి. పన్నెండేళ్ల అమ్మాయి ఎంత బాధ దిగమింగుకుందంటే ఆ పన్నెండేళ్ల అమ్మాయితో పాటు ఎనిమిదేళ్ల కూతురుపై కూడా అత్యాచారానికి పాల్పడుతూ వస్తున్నటువంటి ఈ తండ్రి ఒక్కసారి కాదంట, చాలా గత కొద్ది రోజులుగా తన వాళ్ళిద్దరి పైన అలా బలవంతంగా చేస్తూనే చాలా చెయ్యలేనటువంటి, చేయించుకోలేనటువంటివి కూడా చేయించాడు. మేము ఎవరికైనా చెప్తే చంపేస్తామని బెదిరిస్తున్నాడు. మా అమ్మకి చెప్పుకుందామంటే తను నైట్ డ్యూటీకి వెళ్ళిపోతుంది. నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మేమిద్దరు మమ్మల్ని ఇద్దరిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన మా నాన్నే మాపై పైశాచికంగా ప్రవర్తించాడు అంటూ ఆ టీచర్ని కౌగిలించుకుంటూనే ఆ అమ్మాయి బోరున విలిపిస్తూ మొత్తం జరిగిందంతా చెప్పుకొస్తే ఇంకా మండిపోయింది ఆ టీచర్కి. ఏంటి అసలు ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఇమీడియట్గా వీడికి ఖచ్చితమైన ఖచ్చితంగా కఠినమైన శిక్ష పడాలి అని చెప్పి ఆ పాపని తీసుకొని వెళ్ళి ఆరిలోవలో ఉన్నటువంటి స్టేషన్కి వెళ్ళి అక్కడ ఎస్హెచ్ఓకి పూర్తిగా మొత్తం ఏం జరిగిందో, ఆ పాప పెయిన్ ఏదైతే ఉందో, ఆ పాప ఎంత పరిస్థితిని భరించిందో, ఆ పాపతో పాటు వాళ్ళ చెల్లి కూడా. సో మొత్తం పేపర్ రైటింగ్లో మొత్తం కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ పేపర్ కూడా మన దగ్గర ఉంది, ఇప్పుడు నేను చదువుతాను. ఎందుకంటే అప్పట్లో ఇది పోక్సో కింద కేసు నమోదైంది. ఎందుకంటే ఆరిలోవ పోలీస్ స్టేషన్ నుంచి ఆధారాలు కూడా ఉండడం వల్ల దిశ కోర్టు ఏసీపీ పెంటారావు గారు ఈ కేసునైతే టేకప్ చేశారు. అక్కడి నుంచి అన్ని ఆధారాలు సబ్మిట్ చేయడం వల్ల పోక్సో యాక్ట్ కూడా ఫైల్ అయింది. సో అతన్ని జై అదుపులోనికి తీసుకున్నారు. అయితే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించినటువంటి హీరింగ్లో న్యాయస్థానం ఇరవై ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. అలాగే ఆ ఇద్దరు పిల్లలు చదువుకోవటానికి వాళ్ళ మనుగడ నిమిత్తం కూడా మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని కూడా తీర్పు వెల్లడించడం జరిగింది. ఒక్కసారి అంటే చాలా కన్నీళ్లు పెట్టిస్తుంది ఇప్పటికీ నేను ఆ రైటింగ్ అర్థం చేసుకోవడానికి. ఎందుకంటే అప్పుడు ఆ పాప థర్టీన్ ఇయర్స్ అంట, సెవెంత్ క్లాస్ చదువుతోంది, తెలుగు కూడా అంత స్పష్టంగా లేదు. కానీ ఆ లెటర్స్ తప్పులు లేకుండా మీకు నేను చెప్పాలి కాబట్టి ఓ రెండు సార్లు నేను దాన్ని చూసి చదివాను. నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకంటే ఆ తల్లికి పాపం పిల్లలు చెప్పినాక ఆమె అతన్ని ప్రశ్నించ ప్రశ్నిస్తూ వస్తుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి చీపురు గట్టతో అసలు మనిషిని కూడా కాదు కుక్కను కొట్టినట్టుగా అంత దారుణంగా మా అమ్మను కొట్టేసేవాడు, మమ్మల్ని కూడా కొట్టేవాడు, చంపేస్తాను మీ అందరినీ అని చెప్పేసి బెదిరిస్తూ వచ్చేవాడు. మేమేం చెప్పుకోలేకపోయాం. కానీ నా బాధ, నా కన్నీళ్లను నా టీచర్ గమనించింది. నా టీచర్ సహాయంతో మీకు కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చాను అంటూ ఆ పాప రాసినటువంటి ఆ అక్షరాలు చూస్తేనే నాకు ఏదో అయిపోతుంది. ఎందుకంటే ఆ ఆ వయసులో చక్కగా చదువుకోవాల్సినటువంటి ప పిల్లలు తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకుంటే ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుంది, వాళ్ళు చక్కగా రాణించగలుగుతారు. అలాంటిది ఒక తండ్రి పైన ఒక తండ్రి దాష్టికత్వాన్ని గురించి వివరిస్తూ, తండ్రి పైశాచికత్వాన్ని గురించి వివరిస్తూ ఆ చిన్న పాప రాసినటువంటి కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. ఒక్కసారి చదువుతాను, మీరు కూడా అంటే కన్నీళ్ళు వస్తున్నాయి. ఇలాంటి రాక్షసులు ఉన్నారా? ఇక దేవుడు భగవంతుడు అన్ని చోట్ల ఉండలేకే పిల్లలకి ఏమీ తెలియదు కాబట్టి తల్లి తండ్రిని ఇస్తాడు, వాళ్ళిద్దరూ బాధ్యతగా చూసుకుంటారు. వాళ్ళకి ఓన్గా ఒక నాలెడ్జ్ వచ్చే వరకు వాళ్ళు చదివించే బాధ్యత కానీ, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటటువంటి ఆ ఫ్యూచర్ సెటిల్ చేసే బాధ్యత కూడా తల్లిదండ్రులకు ఉంటుందని మనం జనరల్గా విన్నాం. కానీ కొన్ని చోట్ల తల్లి తండ్రి పిల్లల పట్ల వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే భయం వేస్తోంది. అసలు ఇలాంటి వాళ్ళు కడుపున దేవుడు పిల్లల్ని పుట్టించకుండా ఉంటే బాగుంటుందేమో అనిపిస్తూ ఉంటుంది. ఒకసారి కంప్లైంట్ పేపర్ చూద్దాం. ఇది పోక్సో యాక్ట్ కింద ఫైల్ అయినటువంటి కేసు. ఇద్దరు పిల్లలు చిన్నవాళ్ళు, మైనర్లు కాబట్టి కొన్ని డీటెయిల్స్ అయితే మనం చెప్పకూడదు. కానీ ఆ పిల్లల పెయిన్, ఆ పిల్లల భరించినటువంటి ఆ బాధ ఒక్కసారి మనం తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఇలాంటివి ఎక్కడైనా మన ఇంటి చుట్టుపక్కల కూడా జరుగుతుంటాయి, కానీ మనం ఎవరం గమనించం. నిజానికి కొన్ని నేరాల్లో తల్లిదండ్రే పిల్లల పట్ల రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నా కూడా అనుమానించడానికి కూడా మనకు ఆ ఆలోచనే రాదు. ఎందుకంటే అయ్యో ఏ పిల్లలనైనా అమ్మా నాన్న అలా చంపుకుంటారా, లేకపోతే అమ్మా నాన్న ఇలా చేస్తూ ఉంటారా అని జనరల్గా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ ఒక తండ్రి ఇద్దరు పిల్లల పట్ల ఎలా వ్యవహరించాడో, ఎలా ప్రవర్తించాడో ఒకసారి చూద్దాం. ఈ పాప రాసుకొస్తోంది, మహారాజశ్రీ గౌరవనీయులైన ఆరిలోవా ఎస్హెచ్ఓ గారికి. ఆ అమ్మాయి పేరు రాసింది కానీ చెప్పను నేను, ఎందుకంటే ఇది పోక్సో యాక్ట్ కాబట్టి. డాటర్ ఆఫ్ చిత్రంజన్ పాత్ర, తనకి థర్టీన్ ఇయర్స్ అని కూడా రాసుకొచ్చింది. అయ్యా నేను అంటే ఊరి పేరు కూడా చెప్పొచ్చో లేదో తెలీదు. తోటగరువు హై స్కూల్లో చదువుతున్నాను. ఏ క్లాస్ ఏంటి అని కూడా నేను చెప్పను. నా వయసు థర్టీన్ ఇయర్స్, పదమూడు సంవత్సరాలను తెలుగులోనే రాసింది. నేను అమ్మ సుజాత పాత్ర, అలాగే మా నాన్న చిత్తరంజన్ పాత్ర, మా చెల్లి అమ్మాయి కూడా మైనర్ కాబట్టి పేరు చెప్పను, అలాగే మా తమ్ముడు శేఖర్ కుమార్ పాత్రతో కలిసి ఆరిలోవలోని పైన మెన్షన్ చేసినటువంటి అడ్రస్లో ఉంటున్నాము. అయితే మా నాన్న ఆరిలోవలో టైల్స్ వర్క్స్ చేస్తూ ఉంటాడు. ఇంటి ముందు అంటే ఇక్కడ ఆరిలోవ బాలాజీ నగర్లో ఉంటున్నాము అని ఆ పాప రాసింది. అలానే ఒకటో తరగతి నుంచి నేను చదువుతున్నప్పుడు కూడా అక్కడే ఉంటున్నాము. ఒక వంటగది హాల్ ఉంటుంది, ఆ హాల్లో పడుకుంటూ ఉంటాము. అలాగే అమ్మ నిద్రపోయిన తర్వాత నాన్న మా దగ్గరే ఉంటాడు. ఇక్కడ ఒక రెండు లైన్లు ఉన్నాయండి, అవైతే నేను చదువుకో చదవాలి, చెప్పదలుచుకోవట్లేదు. అది చాలా దారుణాతి దారుణంగా పాప తన కష్టాన్ని తన బాధని రాసుకొని వచ్చింది. అది చెప్పుకోవడానికి కూడా అంత బాగాలేదు నాకు అనిపిస్తోంది. ఎందుకంటే మీకు చిన్న లీడ్ ఇచ్చాను. అమ్మ నిద్రపోయిన తర్వాత నాన్న ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా చెప్పుకొని వచ్చింది. అలానే అమ్మ నైట్ డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆ తర్వాత నాన్న ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా అమ్మాయి రాసుకొని వస్తుంది అనమాట. ఇగో ఇక్కడ రాసింది, అమ్మ ఆరిలోవలోనే ఒక హాస్పిటల్లో హౌస్ కీపింగ్ వర్క్ చేస్తుంది. అయితే ఒకే గదిలో పడుకుంటాము, తమ్ముడు చెల్లి అని చెప్పి. అలాగే నాన్న దగ్గర తమ్ముడు పడుకుంటాడు, అమ్మ నైట్ డ్యూటీలకి వెళ్ళిపోతూ ఉంటుంది. రాత్రులు నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడల్లా కూడా మాతో పాటు మా నాన్న చిత్తరంజన్ పాత్ర పడుకునేవాడు. ఆ అమ్మ ఇంట్లో లేని సమయంలో ఇంట్లో బెడ్రూమ్లో నాతో చాలా బలవంతపు పనులు చాలా చేయించేవాడు. ఆ పాప ఇంకా చాలా రాసింది, బట్ ఇవన్నీ మనం చెప్పుకోవడానికి కూడా బాగోదు. ఎందుకంటే చాలా ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యక్తుల గురించి మాట్లాడుకోవడం కూడా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితులు ఉంటాయేమో. చూడండి, ఆ పాప రైటింగ్ చూస్తేనే ఆ వాళ్ళ ఏజ్ ఏంటో తెలుస్తుంది. అంత అమాయకత్వంతో ఉన్నటువంటి పిల్లల్ని ఒక తండ్రి బాధ్యతగా చూసుకోవాల్సిన వాడు ఎంత దారుణాతి దారుణంగా ప్రవర్తించాడు. అందుకే పోలీసులు కూడా చాలా సీరియస్ యాక్షన్ తీసుకున్నారు. సో ఛార్జ్ షీట్లో కూడా అన్ని ఎవిడెన్స్ని ప్రొవైడ్ చేయడం వల్ల న్యాయస్థానం కూడా చాలా సీరియస్ అయింది. వీడు బయట ఉండకూడదు ఇలాంటి వాడు అని చెప్పి ఇరవై ఏళ్ళు కఠిన కారాగార శిక్ష విధిస్తూ కూడా తీర్పు వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ అమ్మాయి చాలా విషయాలు చెప్పింది. ఇట్లా చాలా చాలా అమ్మ లేనప్పుడు చాలా చేస్తున్నాడు. అలానే అమ్మకి మేము చెప్పినప్పుడు కూడా ఆ అమ్మ చాలాసార్లు అడిగింది. అయితే అమ్మని కూడా చీపురు కట్ట పట్టుకొని చాలా గట్టిగా కొట్టేసేవాడు, ఆ చావు దెబ్బలు కొట్టేవాడు. అమ్మ చచ్చిపోతుందేమో అనే భయం కూడా మాకు వచ్చింది. అలాగే మీరు ఎవరికైనా చెప్తే కూడా చంపేస్తాము అని బెదిరించేవాడు. మా టీచరు అడగడం వల్ల నేను ఇది చెప్తున్నాను. శారీరకంగా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు. నాన్న పెయిన్ వస్తుందన్న కూడా వదిలేవాడు కాదు. వెంటనే మా టీచర్ హెల్ప్తో నేను ఇప్పుడు ఈ రిపోర్ట్ రాస్తూ మీకు ఇస్తున్నాను. ఆరిలోవ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇచ్చాను. నన్ను మా చెల్లిని అనేక సార్లు మా నాన్న ఇలా చేశాడు అంటూ చేస్తూ మా నాన్న చిత్తరంజన్పై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను అంటూ లాస్ట్ లైన్తో ఆ పాప ముగించడం జరిగింది. అయితే ఈ వ్యక్తి పైన ఈ చిన్నారి ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఇక్కడ మనం జూమ్ చేసి ఇన్ని సెక్షన్స్ ఫైల్ చేశారు పోలీసులు. అంటే ఎంత దారుణాతి దారుణమైన వ్యక్తో మీకు అర్థమవుతోంది. నేను చాలా మాటల రూపంలో చెప్పలేక నేను మౌనంగా ఉండిపోతున్నాను. కొన్ని కొన్ని లైన్స్ చదువుతూ నాకు వణుకు పుడుతుంది. ఎందుకంటే ఆడపిల్లగా పుట్టడం అనేది సొసైటీ ఒకప్పుడు ఆడపిల్ల పుట్టిందా అంటూ చిన్న చూపు చూసేవారు. ఇప్పుడు ఆడపిల్లలపైన కొంతమంది తండ్రులు బాధ్యతగా వ్యవహరించడం మానేసి రాక్షసత్వంగా వాళ్ళ శారీరక కోరికలు తీర్చుకోవడానికి కన్న పిల్లలపై కూడా కన్నేస్తున్నారంటే ఇలాంటి వెధవల్ని, ఇలాంటి రాక్షసుల్ని ఏమనాలో కూడా అర్థం కావటం లేదు. మొత్తానికి నాకు పోక్సో అడ్వకేట్ బత్తిన రాజశేఖర్ గారు అయితే ఇది పంపించడం జరిగింది. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు ఐదేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం నమోదైనటువంటి కేసులకు సంబంధించి కూడా పోక్సో న్యాయస్థానం ఎలాంటి తీర్పులు ఇస్తుంది అని చెప్పేసి మనం ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నాం. అంటే చాలామందికి ఇలాంటి నేరాలు జరిగినప్పుడు అయ్యో వీళ్ళకి ఎలా న్యాయం జరుగుతుందో అనుకుంటూ ఉంటాం. బట్ పోక్సో న్యాయస్థానం ఎంత లీడ్ తీసుకుంటుంది, పోలీసు వ్యవస్థలు కూడా ఇలాంటి మైనర్ల పట్ల మైనర్ల పట్ల మహిళల పట్ల జరుగుతున్న అఘాయిత్యాల విషయంలో ఎలా కేసు ఫైల్ చేస్తున్నారు గోప్యంగా. ఎందుకంటే ఇవన్నీ కూడా అత్యాచార ఘటనలు మైనర్లకు సంబంధించినవి కాబట్టి చాలా సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ మొదలు పెడుతూ ఛార్జ్ షీట్ చాలా స్ట్రాంగ్గా ఫైల్ చేస్తూ ఉన్నారు. సో ఈ కోణంలోనే ఇప్పుడు పోక్సో అడ్వకేట్ బత్తి రాజశేఖర్ గారు అయితే ఈ డీటెయిల్స్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇలా మనం అప్డేట్స్ ఇస్తూ వస్తున్నాం. ఏదేమైనా ఇలాంటి ఘటనలు చాలా దారుణాతి దారుణం కదా. ఎంత దారుణం అంటే వినడానికి కూడా అసలు మనసు ఒప్పుకోవటం లేదు. అది చదవటానికి కూడా చాలా రెండు మూడు సార్లు నేను ప్రిపేర్ అయ్యాను. ఎందుకంటే ఆ పాప రైటింగ్ ఒకటి అర్థం చేసుకోవాలి, రెండోది ఒకవేళ ఆ తండ్రి ఎంత బలవంతంగా ఎంత దారుణంగా పెయిన్ వస్తుందన్న వదలకుండా ఆ పాప రాసినటువంటి ఆ మాటలు నేను మీ ముందు చెప్పడానికి కూడా నాకు అసలు ఒప్పుకోవట్లేదు నా మనసు, అలాంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళని ఇంకెంత కఠినంగా శిక్షించాలి. ఇలాంటి దుర్మార్గులు ఇంకా సొసైటీలో ఉన్నారు. మనం జనరల్గానే అనుకుంటాం ఈ రౌడీ షీటర్లు వీళ్ళు వాళ్ళు వాళ్ళ గురించి ఎక్కువ మాట్లాడుకుంటాం, కానీ కనబడకుండా ఉన్నటువంటి రాక్షసులు చాలా మంది ఉన్నారు. సో ఇలాంటి వాళ్ళని ఎలా కఠినంగా శిక్షించాలి, ఎలాంటి శిక్షలు పడితే బాగుంటుంది అనే విషయం పైన మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.